Welcome to Vision five T V. Kajal Aggarwal నటించిన అరవైవ చిత్రం సత్యభామ. ఈ చిత్రంలో పోలీస్ ఆఫీసర్గా నటించింది కాజల్. అయితే సినిమా విడుదలకు ముందే గట్టిగానే ప్రమోషన్ చేసింది ఈ చందమామ. జూన్ ఏడున థియేటర్లోకి రిలీజ్ అయిన ఈ చిత్రాన్ని పాజిటివ్ టాకే వచ్చింది. కానీ థియేటర్లో ఆడియన్స్కి మాత్రం పెద్దగా కనిపించలేదు. దీంతో ఇరవై రోజుల్లోనే ఓటీటీ బాట పట్టింది ఈ సినిమా. సుమన్ చిక్కాల దర్శకత్వం వహించిన ఈ పోలీస్ డ్రామా ఎలాంటి ప్రకటన లేకుండా సైలెంట్గా ఓటీటీలోకి వచ్చేసింది ఈ చిత్రం వచ్చేసింది ఈ చిత్రం ఇప్పుడు అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది. వెండి తెరపై పెద్దగా ఆకట్టుకోకపోయినా ఈ చిత్రం ఓటీటీలో ఎలా పెర్ఫామ్ చేస్తుందో చూడాలి. ఈ చిత్రంలో ప్రకాష్ రాజ్, నవీన్ చంద్ర, నాగవీడు, హర్షవర్ధన్, రవివర్మ, అంకిత్ కొయ్య, సంపదేన్, ప్రజ్వాల్ వంటి నటీనటులు ఉన్నారు. అరుమ్ ఆర్ట్స్ పతాకంపై బాబీ తిక్క, శ్రీనివాసరావు గారు తక్కాలపల్లి ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రానికి స్క్రీన్ ప్లే శశి కిరణ్ తిక్క అందించారు. శ్రీచరణ్ పాకాల సంగీతం అందించారు. పెళ్లి అయ్యి బిడ్డ పుట్టిన తర్వాత కొద్ది రోజుల యాక్టింగ్ కి బ్రేక్ ఇచ్చిన కాజల్ గతేడాది తిరిగి ఆడియన్స్ పలకరించింది. నందమూరి బాలకృష్ణ నటించిన భగవంత్ కేసరి చిత్రంలో ముఖ్యమైన పాత్రలో కనిపించింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి హిట్ కొట్టడంతో మళ్ళీ కాజల్ జోరు అందుకుంది. వెంటనే సత్యభామతో ఆడియన్స్ ముందుకు వచ్చింది కాజల్. ఇక కమల్ హాసన్ శంకర్ కాంబోలో వస్తున్న ఇండియన్ టూలో కూడా కాజల్ నటిస్తుంది. కానీ కాజల్ రోల్ను ఇండియా టూలో చూపించమని పార్ట్ త్రీలో వస్తుందంటూ శంకర్ ఇటీవల ప్రకటించారు. దీంతో ఇండియన్ టూలో కాజల్ ఫ్యాన్స్కు మిస్ అవుతున్నారంట. ఇక దీంతో పాటు మంచు విష్ణు భారీ బడ్జెట్ చిత్రంలో కన్నప్పలో కూడా కాజల్ కీ రోల్లో పోషిస్తుందంట. అయితే ఆమె ఏ పాత్రలో నటించిందనేది దానిపై ఇంకా క్లారిటీ ఇవ్వలేదు మూవీ టీం. ఇక పెళ్లి అయి బిడ్డ పుట్టిన తర్వాత కూడా కాజల్ స్పీడ్ మామూలుగా లేదు. బాలీవుడ్, టాలీవుడ్తో పాటు పలు సౌత్ ఇండస్ట్రీల నుంచి కాజల్కి మంచి ఆఫర్లు వస్తున్నాయి. కానీ ఆచితూచి ప్రాజెక్టులను సెలెక్ట్ చేస్తుంది ఈ చందమామ. మరి ముందులా తిరిగి స్టార్ హీరోల పక్కన కాజల్కి అవకాశాలు వస్తాయో లేదో చూడాలి.